చేరవేసి ఇప్పుడు పండగలు వచ్చాయి, క్రిస్మస్, న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి పండగల్లో మనీ సర్క్యులేషన్ లేక గిజ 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 తన్నుకులాడి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే పండగలు సంతోషంగా చేసుకునేవాళ్ళు. ఏనన్నారు క్రిస్మస్ కానుక లేదు, సంక్రాంతి కానుక, ఏ కానుకలు అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, ఏమీ లేవు. కనీసం మనీ మెసలట్లేదు, డబ్బు వెసులుబాటు లేదు, గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు శక్తి లేదు ప్రజలకి. ఆ విధంగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మనం ఏం చెప్పక్కర్లే, ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళని మోటివేట్ చేయటమే అంటే మనం ఏం చేసాం, మనం ఇచ్చినటువంటి స్కీమ్లన్నింటినీ గుర్తు చేయటం, ఆ గుర్తు చేసే అంశాలని మనం ముందుకు తీసుకెళ్ళటానికి నూతన కమిటీలు కూడా మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, తద్వారా పార్టీని బలోపేతం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సముచితమైనటువంటి ఎవరు దేనికి పనికి వస్తారో మీరు మాకు సజెషన్స్ ఇస్తే మాకు రికార్డు ఉంటుంది. రికార్డు ఈ రికార్డు ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ ఇస్తాం. వాళ్ళ యొక్క మరి పనితీరును కూడా ఎప్పటికప్పుడు నెలకి బేరీజ్ వేస్తాం. ఆయన ఎన్ని కార్యక్రమాలు చేశారు ఏంటి అన్నీ కూడా సైంటిఫిక్గా ఈసారి ఒక సిస్టమేటిక్గా ఉంటుందని చెప్పి, ఎవరైతే పార్టీలో కష్టపడతారో రాబోయే రోజుల్లో ప్రజాప్రతినిధులుగా వాళ్లే ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, పార్టీని గురించి ఆలోచించండి, ప్రజల గురించి ఆలోచించండి. మన పేద బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి సంబంధించి స్థాపన కోసం ప్రతి ఒక్కరిని ఆర్థికంగా స్థితిగతుల్ని మేము వాళ్ళు మెరుగు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు సమాజాన్ని తయారు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి కలలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కలల్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశంలో మీ మీ అభిప్రాయాల్ని తెలియజేయాలి. తప్పనిసరిగా లిఖిత పూర్వకంగా ఇచ్చినా మేము తీసుకుంటాం, దాన్ని కూడా పరిశీలిస్తాం. మీరు ఏ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా దానికి కార్యకర్తల అభిప్రాయానికి మేము గౌరవిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక వరుసన మరి.